మీరు మీ ఫ్యాన్స్‌కి ఏం చెప్తుంటారు? ఇలా దండలేసే ఫ్యాన్స్‌కి, ఓవర్ ఇది చూపించే ఫ్యాన్స్‌కి?
ఫస్ట్ వాళ్ళ ఫ్యామిలీ చూసుకోమంటానండి, అది కరెక్ట్ కాదని నా అంటే ఫ్యామిలీ కూడా, ఎందుకంటే చాలామంది ఫ్యామిలీస్ వాళ్ళకి రూపాయి లేకుండా వాళ్ళు పస్తుండి వాళ్ళు పస్తు పెట్టి ఈ దండలు కొంటాలు ఇవన్నీ కరెక్ట్ కాదు.
హ్మ్. హ్మ్.
ఒకటి ఈ హీరో ఫ్యాన్స్ హీరో ఫ్యాన్స్ వీళ్ళు మీ వాడు పెద్దాడు మా వాడు పెద్దాడు నేను గొప్ప ఈ చెత్త అంతా I don't agree, అదంతా కరెక్ట్ కాదు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఒక దాది ఒక దానికి ఒక లిమిట్ ఉంటుంది. Because ఒకటే నేను అదే చెప్తాను, చక్కగా మేము పబ్బుల్లో ఏసీ రూమ్లో కూర్చుని మేము ముందు కొడతాం, మేము అందరం చేస్తాం, మేము అందరం కలిసి ఉంటే మీరెందుకు కొట్టుకుంటారయ్యా? మీ మీరు నష్టం. ఇప్పుడు నాకు ఈ ఆడియో ఫంక్షన్స్ పెద్ద అవి కూడా ఇష్టం ఉండదండి, ఎందుకంటే ఒక్కొక్కసారి యాక్సిడెంట్లు అవుతాయి, ఒక్కొక్కసారి అక్కడ గొడవలు అవుతాయి, ఇంకో పక్క పోలీసులకు ఇబ్బంది, బందోబస్తులు అరేంజ్ చేయాలి.
హ్మ్.
So so many things are happening ఒక పక్క.
అవును.
సో అయ్యే అది ఏమైపోతుందో అది ఒక టెన్షన్ ఉంటుంది.
అవును.
అంతకుముందు ర్యాలీలు ఈలీలు వచ్చేటప్పుడు భయం వేసేది, ఎవడన్నా యాక్సిడెంట్ అవుతుందా, బైక్ నుంచి పడిపోతాడా, ఎందుకంటే వాళ్ళు విచిత్రమైన ఫీట్లో చేస్తూ ఉంటారు, ఏదో వేరే మూడ్లో ఉంటారు.
అవును. అవును. How romantic you are on sets or behind the camera?
<laughs>
<laughs>
I love women అండి, అందులో డౌట్ లేదు.
హ్మ్.
అంటే ఆ కంపెనీ కానీ చిన్నప్పటి నుంచి కూడా కజిన్స్ కూడా ఎక్కువ గర్ల్ కజిన్స్తోనే ఎక్కువ ఇంటరాక్షన్ ఉండేది.
ఓకే.
సో అది I am definitely, అంటే ఏముంటుందండి ఇప్పుడు ఒక మగాడు మగాడు మాట్లాడుకుంటే నా థింకింగే అతనికే ఉంటుంది, అటుపక్క మాట్లాడుతుంటే వాళ్ళ థింకింగ్ మనకి, అదే sharing of experiences, sharing of thinking, so many curiosities ఉంటాయండి అందరికీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
మగాళ్ళ గురించి వాళ్ళకి, మన వాళ్ళ గురించి మనకి, అసలు ఫస్ట్ ప్రతి ఒక్కరికి ఉంటుంది కదండి అది.
అవును. అవును.
న్యాచురల్గా ఉండే వాళ్ళకి దగ్గర అవ్వాలని మాట్లాడుకోవాలని మోస్ట్ ఆఫ్ the పీపుల్కి ఉంటుంది, అట్లాగే నాకు ఉంటుంది. కాకపోతే నాకు నచ్చాలండి, ఎవరు పడితే వాళ్ళు. నేను I'm not the mechanical kind, డెఫినెట్గా అది మాత్రం రాసి పెట్టుకోండి.
okay. హ్మ్.
మెకానికల్గా ఎవరైనా ఓకే ఫ్రెండ్షిప్ చేసేసుకుందాం అనేది అది కాదు, నాకు నాకు జెన్యున్గా నచ్చాలి పర్సన్, లేకపోతే ఫస్ట్ నా మొహంలో కనపడిపోతుంది క్లియర్గా నాకు నచ్చలేదు నువ్వు అనేది క్లియర్గా అర్థమైపోతుంది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
చాలామంది హీరోయిన్స్తో good morning good evening bye అంతే, చాలామందితో అటు జరిగింది.
హ్మ్. ఓకే.
సో అది ఎవరికి తెలియదు అది. But I'm nice to them అండి. నేను ఎవరితోనూ ఐ జనరల్గానే I don't want, ఇందాక చెప్పినట్టు ఫస్ట్ చెప్పినట్టు ఎవరినో హర్ట్ చేస్తే నేను హర్ట్ అవుతున్నా, సో నేను ఎందుకు హర్ట్ అవ్వాలి, సో ఎవరిని హర్ట్ చేయొద్దు.
ఓకే.
అండ్ అట్లాగే హీరోయిన్స్ నచ్చిందంటే ఓకే, వాళ్ళ ఫ్రెండ్షిప్ ఇద్దరికి ఒకళ్ళు ఒకళ్ళ కంపెనీ నచ్చి we are talking to each other అంటే ఇక yes of course I I'm close to them.
హ్మ్. అంటే ఒక అమ్మాయి, అబ్బాయి ఆహ్, క్లోజ్‌గా మూవ్ అవుతూ ఏ రిలేషన్ లేకుండా ఉండొచ్చా రియల్ లవ్‌లో?
ఎందుకు ఉండకూడదు అంటే love see depends upon love. Love ఎటువంటిది అనేది కూడా ఉంటుంది కదా. Love is driving towards సెక్సా లేకపోతే it is pure love అనేది చాలా తేడా ఉంటుంది.
Okay.
ఫ్రెండ్షిప్కి చాలా తేడా ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు రమ్యకృష్ణ నేను బెస్ట్ ఫ్రెండ్స్ అండి, అన్నీ ఏంటి మేమందరం ప్రేమించుకోవట్లేదే, it is not that.
ఓకే. Okay.
See, it is కొంతమంది కొన్ని ఇప్పుడు as a well wisher Ramya was there for me for so many situations. ఇక్కడ ఆడ మగ అనేది పక్కన పెట్టేయండి, అసలు why should we think only in that angle?
Okay. Okay.
ఇక్కడ ఫ్రెండ్షిప్ ఎందుకు తను నాకు అంత వాల్యూ వస్తుంది, నేను తనకి ఎంత వాల్యూ ఇస్తాను? Because తనకు అవసరమైనప్పుడు నేనున్నాను, నాకు అవసరమైనప్పుడు తను ఉంది. Like two men being together.
Okay.
అట్లా కూడా ఉండొచ్చు అంటున్నాను నేను.
ఓకే.
ఒక రకంగానే ఉండాలని రూల్ లేదండి.
హ్మ్. ఎంత ఎంతమంది మీ ప్రీవియస్ హీరోయిన్స్ ఎంతమంది మీకు టచ్‌లో ఉంటారు? హ్మ్. హ్మ్.
హార్డ్లీ అండి. అసలు నేను జనరల్గా ఎవరితో టచ్లో ఉన్నా, వెరీ బ్యాడ్ కమ్యూనికేషన్ అది.
హ్మ్. హ్మ్.
ఫోన్లో టచ్లో ఉన్నా and I don't believe in hi how are యూలు అట్లాంటివన్నీ అసలు నాకు నమ్మకం లేదు.
హ్మ్.
అంటే ఆ ఫార్మాలిటీస్ లేవండి అసలు నాకు.
Okay. Okay. Okay.
But ఏంటంటే కలిసినప్పుడు మళ్ళీ we are good friends, that's all.
Okay. Okay.
టచ్లో అయితే దాదాపు ఎవరితోనూ ఉన్నా.
హుహు. ఓకే. మీరు మామూలుగా హీరో చేస్తున్నప్పుడు ఫస్ట్ కథ విన్నాక ఫస్ట్ హీరోయిన్ ఎవరని అడిగేవారంటే ఫస్ట్ ఫస్ట్ క్వెషన్ లేదా?
అబ్బే అబ్బే ఎందుకు సీన్
హీరోయిన్ నో? <laughs>
హీరోయిన్ ఇప్పుడు హీరోయిన్లో ఇప్పుడు ఒకటండి, సినిమా చేస్తేనే హీరోయిన్ నాకు క్లోజ్ అవుతుందా? What is the rule? నా చాలామందితో ఇప్పుడు త్రిష అంటే నాకు చాలా ఇష్టం, త్రిషతో నేను సినిమా చేయలేదు, కానీ మీ ఫ్రెండ్సే, That's all.
ఆ! ఆ! ఓకే. ఓకే.
దానికి ఇది సంబంధం ఏమో.
<chuckles> ఓకే. ఓకే. మా మర్చిపోయాను ఇంకో విషయం, ఇంట్రెస్టింగ్ విషయం. మీరు మామూలుగా ఈ సెట్‌లో హీరోగా ఉన్నప్పుడు వాకీ టాకీలు ఎక్కువ వాడేవాళ్ళంట. Not phones అంట. హీరోయిన్ దగ్గర ఒకటి, మీ దగ్గర ఒకటి అలా. లేదా?
నేను వాకీ టాకీ కొన్నే లేదు లైఫ్లో, నా దగ్గర లేదు అసలు ఎప్పుడు వాకీ టాకీ లేదు లేదు లేదు.
<laughs> మీరు కొనకపోవచ్చు. ఆ! మీ దగ్గర ఉండకపోవచ్చు సెట్‌లో. లేదా? <laughs>
విచిత్రమైన చెప్తున్నారు, ఎక్కడ పెట్టారు ఇవన్నీ నాకు తెలియదు. ఒకే ఒకసారి సింగపూర్లో మా టచ్అప్ మ్యాన్ మేకప్ మ్యాన్కి నాకు ఉండేది అంతే.
ఆ!
అది కూడా ఎక్కడో పోయింది, దాని సంగతి మర్చిపోయాం అసలు కంప్లీట్గా.
ఓకే. హుహు.
అది పాత ఇంట్లో ఎక్కడో మిస్ అయిపోయింది, అది ఒకేసారి జరిగింది.
హ్మ్.
అది అది కూడా మా మేకప్ మ్యాన్కి నాకు జరిగింది.
అవునా? అవునా? ఓకే. ఓకే.
ఎందుకు సెల్ ఫోన్ ఎందుకు చేయకూడదు, వాళ్ళకి వాకీ టాకీ ఎందుకు మాట్లాడాలి? వాళ్ళందరికీ వినపడుతుంది వాకీ టాకీ ఫస్ట్.
<clears throat> ఇంట్రెస్టింగ్.
ఇదేం లాజిక్?
<laughs> మంచి ఇంట్రెస్టింగ్ విషయం. ఇదంటే ఒకటి చాలా లాస్ట్ ఇంటర్వ్యూలో ఒకటి దాంట్లో చెప్పారు. బట్ నా దాంట్లో ఉంటే బావుంటుందని అనిపించింది నాకు. ఆహ్, లైఫ్ మనకొచ్చిన కష్టం ఏంటి అన్న దాని విషయంలో ఒక క్యాన్సర్ పేషెంట్ సమ్ లిఫ్ట్‌లో కలిసిన అదొక ఇన్సిడెంట్ ఏదో చెప్పారు ఒక ఇంటర్వ్యూలో. నాకు బాగా నచ్చింది. మన ఇంటర్వ్యూలో కూడా ఉంటే బావుంటదనిపించింది. ఒకసారి అది మన ప్రేక్షకుల కోసం చెప్పండి.
చాలా వరకు నా లైఫ్ చేంజ్ అయిందండి ఆ రోజు, ఆ మూమెంట్.
హ్మ్. హ్మ్.
లిటరల్గా అదే ఇందాక చెప్పిన కంపారిజన్ అలాగే వచ్చిందండి.
హ్మ్.
ఇందాక చెప్పా కదా మనం ఇక్కడ ఉన్నాము.
హ్మ్. యాహ్!
సో నేను నేను కంప్లీట్గా నమ్మేది బాధ బా ఏడుపు అనేది రావాల్సింది ఎవరన్నా పోతున్నప్పుడో పోయినప్పుడో అనేది అప్పుడు బాధపడటంలో తప్పులేదు.
హ్మ్.
లేకపోతే కన్నీటి వాల్యూ చాలా ఎక్కువ ఉంది, ఊరినే కన్నీళ్ళు కార్చేయడం కాదు.
హ్మ్.
సో ఈ సిచ్యువేషన్లో మనోహరం అనే సినిమా అప్పుడు నా డైలమాలో అప్పుడే పడ్డాను నేను నా కెరియర్ గురించి.
ఓకే.
సో దాదాపు నేను కళ్ళం నీళ్ళు పెట్టుకుని లిఫ్ట్ ఎక్కి ఆల్మోస్ట్ వర్జ్ ఆఫ్ క్రైమ్.
Okay.
షార్ట్కి వెళ్తున్నా పైకి. అదే లిఫ్ట్లో ఒక లేడీ చిన్న బేబీ, ఇన్ఫెంట్ బేబీతో వస్తే నాకేదో డౌట్ వచ్చి ఏంటమ్మా పాపకి అని అడిగా. క్యాన్సర్ అండి, కొన్ని నెల కొన్ని నెలలే బతుకుతుందో నాళ్ళు బతుకుతుందో తెలియదు అని. అప్పుడు I felt, అప్పుడు I kick my ass అంటారు ఇంగ్లీష్లో. అప్పుడు నన్ను నేనే తనుకుని బుద్ధి ఉందా లేదా నీకు, ప్రాబ్లం ఏంటి లైఫ్లో, ఇది ఒక ప్రాబ్లం అనేది కంపేర్ చేస్తే అసలు ఇది ప్రాబ్లం కానే కాదు, ప్రాబ్లం అక్కడ ఉంది, నువ్వు ఫీల్ అవటం వల్ల అర్థమే లేదని.
హ్మ్.
ఇదే నేను అదే చెప్పేదండి, అందరికీ చెప్పేది అదే. ప్రతి ఒక్కడు ఫీల్ అయిపోయేది నాకే వచ్చింది కష్టం, నేనే కష్టపడుతున్నాను. ఇంకో లైఫ్ చూడండి, అసలు చూస్తే తెలుస్తుంది కష్టాలంటే ఏంటో. ఇంకా చాలా జీవితాలు చాలా ఎక్కువ చూస్తున్నాయి.
అవును.
సో మనం అది కష్టం అని ఫీల్ అయితే మనం we're not fighting life, you're useless. So అక్కడి నుంచి జనరల్గా నా మెంటాలిటీ అదండి. ఓహో ఇంకో ప్రాబ్లం వచ్చిందా, అరే భలే వచ్చిందా, ఇదేంటో చూద్దాం, దీని సంగతి చూద్దాం అని యాడ్ అయిన కొద్దీ ఛాలెంజ్ కింద అయిపోయింది నాకు.
హ్మ్.
ఇక ముందే ఉండేది ఆ మెంటాలిటీ, దీంతో స్పార్క్ అయిపోయింది.
హ్మ్.
సో ఎప్పుడు కూడా కొత్త ప్రాబ్లం అనగా నాకు ఎక్సైటింగ్గా ఉండేది.
అదే.
It's not a problem for me, it is an experience. That is what I would say. Problems అనేది వేరు, ప్రాబ్లం అనేది బాధ, బాధ వచ్చినప్పుడు అది అది ప్రాబ్లం.
అదే.
ఇవన్నీ అలా ఒకటి ఆడెట్ట అన్నాడు, ఒక అదొక ఎక్స్పీరియన్స్, ఇట్ట అయింది ఫ్లాప్ అయింది అదొక ఎక్స్పీరియన్స్, ఏదో డబ్బులు అయిపోయినాయి ఇప్పుడు డబ్బులు అర్జెంటుగా కావాలి ఎవరో ఒకరు అడగాలి అదొక ఎక్స్పీరియన్స్. ఇట్టా తప్ప I don't think there are serious problems in life. అది మనం క్రియేట్ చేసేసుకుంటాం ప్రాబ్లమ్స్.
యాహ్! ఓకే. అండ్ మీరు మామూలుగా హిట్స్ వచ్చినా, ఫ్లాప్స్ వచ్చినా అన్నయ్య మీరు థియేటర్ దగ్గరికెళ్ళి చూసి ఫ్లాప్ అన్నా కూడా ఫ్ల పార్టీలు చేసుకునేవాళ్ళంట.
బిగినింగ్లో
<laughs> అదే.
బిగినింగ్లో అదే జరిగేది.
హ్మ్.
Yeah, that happen.
హ్మ్.
Okay, ఇంకో ఫ్లాపా మళ్ళీ పార్టీ చేసుకుందానండి నేను.
<laughs> హిట్ అయితే ఏం చేసేవాళ్ళు?
ఓకే,
హిట్ అయినా పార్టీ.
హిట్ అవ్వడానికి చాలా కాలం పట్టిందిగా.
<laughs> అచ్చా! Beginning very beginning స్టేజా?
This is beginning beginning stage.
<laughs> Okay. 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 And మీరు ఇంత ఇంత స మంచి మెసేజ్ ఇస్తున్నారు జనాలకి. బట్ గ్యాంబ్లింగ్ విషయంలో మాత్రం మిమ్మల్ని ఎలా తీసుకోవాలి యూత్? అంటే మీరు చ ఆడండి అంటున్నారు మీరు.
నేను ఆడండి అంటలేదండి.
హ్మ్. హ్మ్.
No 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 that is not the message I'm giving.
హ్మ్. Okay.
నేను ఆడతా, నాకు సి that is what డబ్బు అనేది అంతేనండి.
హ్మ్.
నాకు అంత అంటే చాలామందికి మనసు ఒప్పదు, దేనికి మనసు ఒప్పదు, వాళ్ళు తినటానికే మనసు ఒప్పదు.
హ్మ్.
అంత సంపాదించి వందల కోట్లు ఉన్నాళ్ళు తినటానికి ఆలోచించే మనుషులు చాలామందిని చూశాను.
అవును.
నాకేంటంటే ఈ గ్యాంబ్లింగ్ చేసేటప్పుడు ఒక adrenaline pump, I'm I'm respecting అది, not that I don't want money అండి, డబ్బులు వద్దని కాదు ఏమీ కాదు, డబ్బులు ఇవ్వగలను నేను, పోయినా బాధపడను అనేది నాకు I want to develop that this thing.
హ్మ్. Okay.
పైగా నాకు ఇష్టం అండి గ్యాంబ్లింగ్ అనేది, నాకు ఇష్టం. Life is a gamble, నా క్యాప్షనే అది, లైఫే గ్యాంబుల్.
హ్మ్.
ఎగ్జాక్ట్గా ఎప్పుడు పుడతావో తెలియదు, ఎప్పుడు పోతావో తెలియదు, ఏ క్షణం అన్నా అవ్వచ్చు. అది అదే తెలియనప్పుడు ఏముంది వీటిల్లో?
అదే.
So this is just and పైగా ఇది పార్ట్ టైం అండి.
okay.
నా ఆస్తులు బాగొట్టాను, దీంట్లో కోట్లు పెట్టి ఆడాను, ఇదంతా బుల్షిట్.
సో దాంట్లో పోగొట్టుకోలేదు జగపతి బాబు గారు.
లేదండి, పోయి ఉంటే ఒక రెండు కోట్లు పోయి ఉంటాయి.
హ్మ్. ఎలా పోయాయి మరి?
అది చాలా పెద్ద వెరీ వెరీ డిఫికల్ట్ క్వశ్చన్ అండి.
హ్మ్.
అంటే ఒకటి
నా అంటే నా యాంగిల్ అయితే ఒకటి ఒకటి దాంట్లో పోగొట్టారు. లేదంటే మీ ఉమెన్ గిఫ్ట్స్ అన్నది.
no, that's also see women వరకు. And first of all women అంత చీప్గా చూడనండి నేను.
హ్మ్.
గిఫ్ట్లు ఇచ్చి ఇంప్రెస్ చేసే ఉద్దేశం అది నా క్యారెక్టరే కాదు అది.
ఓకే. ఓకే. ఓకే.
కాకపోతే I treat them well. వెళ్ళామా ఎక్కడికన్నా వెళ్ళామా, అది విమెనే కాదండి, నా నా మెంటాలిటీ ఏంటంటే ఎవరితో వెళ్ళినా బిల్ నేనే కట్టాలి.
ఓకే.
అది ఏ బిల్ అయినా సరే, వాళ్ళు షాపింగ్ చేసినా వాళ్ళ షాపింగ్ బిల్లే నేనే కట్టాలి.
హ్మ్. అదే అదే అక్కడ.
మగాళ్ళు కూడా, I'm not talking about women.
హ్మ్. హ్మ్.
So yes, heroines కూడా ఎస్, వెళ్ళినప్పుడు డ్యూటీ ఫ్రీకి వెళ్ళినప్పుడు వాళ్ళు అనుకుంటుంటే గబుక్కని బిల్లు కట్టేసేవాడిని.
ఓకే.
అండ్ ప్రొడ్యూసర్స్కి వెనక్కిచ్చిన సందర్భాలు చాలా ఉన్నాయండి.
ఓకే.
అండ్ ఇంట్రెస్ట్లకి చాలా కట్టాను. Probably I don't know ten fifteen crores twenty crores గుర్తు కూడా లేదు, ఎందుకంటే పర్సంటేజ్ ఆఫ్ ఇంట్రెస్ట్ అది ఇంటి మీద అయిన ఇది.
ఓకే.
అండ్ అడిగిన వాళ్ళకి ఇవ్వటం నాకు ఇష్టం అండి, ఫస్ట్ అవసరమైన వాళ్ళకి ఎస్పెషలీ.
ఓకే. ఓకే.
ఇప్పుడు రీసెంట్గా ఒక ఎగ్జాంపుల్ అండి, ఎవరో నాకు ఆర్టిస్టు, చిన్న ఆర్టిస్టు, నాకు ఎవరో కూడా తెలియదు, చేశాను చిన్న చిన్న క్యారెక్టర్లు, గుర్తు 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 కూడా లేడు. ఫోన్ వచ్చింది నాకు, వివేక్ అనేవాడు ఫోన్ చేశాడు.
హ్మ్.
ఫోన్ చేసి సార్ ఇట్టా ఉంది, ప్రాబ్లం ఉంది, ఇట్టా అడ్జస్ట్ చేయాలి అర్జెంటుగా, చేయకపోతే చచ్చిపోతాడు, ఇది పరిస్థితి. ఫోన్ చేశాను, చెప్పేశాను, బిల్ నా మీద వేసేయండి, ట్రీట్ చేసేయండి అని చెప్పాను. బతికాడు, శుభ్రంగా ఉన్నాడు, హ్యాపీగా ఉన్నాడు. ఏమండి ఈ అదృష్టం ఎంతమందికి వస్తుంది చెప్పండి? నాకు పోయింది రెండు లక్షలు, పోవటం కూడా కాదు, ఒక ప్రాణాన్ని సేవ్ చేశా, ఒక ఫ్యామిలీని సేవ్ చేశా.
ఎగ్జాక్ట్‌లీ.
అంతకంటే అదృష్టం ఎవరికి వస్తుంది? ఇంతకంటే సాటిస్ఫాక్షన్ ఎవరికి వస్తుంది?
ఎగ్జాక్ట్‌లీ.
ఈ ఒక్క దాంట్లోనే వస్తుంది సాటిస్ఫాక్షన్. అవసరమైన వాడికి ఇచ్చి ఇవ్వటంలోనే సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
ఎగ్జాక్ట్‌లీ.
అది అది ఛాన్స్ దొరకాలండి, దానికి ఒక అదృష్టం ఉండాలి, ఆ బుద్ధి ఉండాలి, డబ్బు ఉండాలి, బుద్ధి ఉండాలి, అది ఎంజాయ్ చేసే ఇది ఉండాలి.
అవును.
నాకు I feel so proud and I feel so great, wow, నేను ప్రాణం ఇవ్వగలిగా.
హ్మ్.
అంతకంటే ఏం చేయాలండి లైఫ్లో? ఆ రెండు లక్షలు నాకేంటి, అది మ్యాటరా? ఈ ఈ సాటిస్ఫాక్షన్ కంటే మ్యాటరా అది? కోట్ల విలువ నాకు. నేనే చెప్పలేదు ఎప్పుడు, చెప్తున్నా. I'm I'm talking talking about see the power of money ఇట్ట వాడాలి.
అవును.
ఇట్టా వాడితే the world will be a better place to live in.
Yeah!
So ఇట్లాంటివి చాలా చేశాను.
Yeah! Yeah!
ఇది నేను హాస్పిటల్కి వేరే పని మీద వెళ్తే ఎవరో పేషెంట్ చూసి వాళ్ళకి ఇచ్చేసి డబ్బులు, ఎక్కడికి వెళ్తే హాస్పిటల్ ఎవరు ఎవరిని చూడను కానీ నేను డాక్టర్కి చెప్పేసి అందరికి తెలిసిన వాళ్ళే కదండి, నా మీద వేసేయండి బిల్ అని.
ఓకే.
సో సిచ్యువేషన్ అది, వాళ్ళు కట్టలేరు, వాళ్ళు సేవ్ చేయాలి, నా మీద వేసేయండి. ఒక యాక్సిడెంట్ అయింది, నేనే నేను విట్నెస్ యాక్సిడెంట్కి, నలుగురు కుర్రాళ్ళు, ఎమర్జెన్సీ కుర్రాళ్ళు, పెద్ద రిచ్ లాగా లేరు, అక్కడ అడ్మిట్ చేయరు.
హ్మ్. హ్మ్.
చెప్పా నేనున్నాను, డబ్బులు నా దగ్గర ఇప్పుడు లేవు, నేనున్నాను, ట్రీట్మెంట్ చేసేయండి, ఆపరేషన్ చేసేయండి, అన్నీ చేసేయండి, డబ్బులు పంపించేసాను. దాంట్లో సాటిస్ఫాక్షన్.
అదే. అదే.
ఇప్పుడు మా ఇంట్లో దొంగలు పడ్డారండి ఒకప్పుడు టూ థౌజండ్ టెన్లోనో ట్వెల్వ్లోనో. వాళ్ళని పట్టుకున్నాం, సరే వాళ్ళని పంపించాం లోపలికి. వాళ్ళ వైఫ్స్ ఫోన్ చేసి ఏమండి ప్లీజ్ అండి అన్యాయం అండి, మా మా పసిబిడ్డ ఉందండి ఇది ఉంది, వాళ్ళకి డబ్బులు పంపించాను నెల నెల.
హ్మ్.
వాళ్ళు బతకడానికి డబ్బులు పంపిస్తా ఉన్నా, వీళ్ళు జైల్లో ఉన్నంతకాలం వాళ్ళకి డబ్బులు పంపించా, అదొక సాటిస్ఫాక్షన్.
హ్మ్. హ్మ్. ఓకే.
సో తప్పు ఇక్కడ జరిగింది, వాళ్ళ ఫ్యామిలీకి అవసరమైంది డబ్బు, ఎంతో కొంత.
హ్మ్.
మరి గిల్ట్ కూడా కాదు అది, నా దొంగలు పడితే న్యాచురల్లీ లోపల పెడతాం.
అవును.
సో బట్ ఏంటి వీళ్ళకి I could, వాళ్ళకి అవసరమైంది నేను ఇవ్వగలిగాను, నా సాటిస్ఫాక్షన్ లెవెల్స్ ఇవ్వండి.
ఓకే.
So that is that is why I can be happy and proud.
Okay. ఇప్పుడు అందుకే ఈ మంచితనం అన్నది అకౌంటబిలిటీలో డబుల్, డబుల్, డబుల్ ఎస్ అయ్యి మీకు మళ్ళీ మంచితనం అన్నది ఇలా బౌన్స్ బ్యాక్ అవుద్ది. మళ్ళీ సక్సెస్ అవుతారన్నది నేను అ అదే చెప్తున్నాను మరి. <chuckles> అదే.
అది అదే అది కర్మ అంటారు, ఏమంటారు నాకు తెలీదు.
<laughs>
I don't I don't know, I don't believe in karma అండి.
హ్మ్.
కర్మ అంటే నాకు పూర్వజన్మలో ఏదో చేస్తే తప్పు, ఇప్పుడు అనుభవించడం అనేది కరెక్టే కాదు నా ప్రకారం.
హ్మ్. హ్మ్.
అది I don't believe in that. ఎందుకంటే నిన్న చేసిందే మర్చిపోతాం మనం, నిన్న చేసిన తప్పు అప్పుడెప్పుడు ఏదో చేయిన దానికి ఇప్పుడు బాధపడటం ఏంటి?
అదే. అదే.
అది పక్కన పెడితే అవన్నీ పక్కన పెట్టండి.
హ్మ్.
I want be happy. If I want be happy, I will I should do what I want to.
Okay.
That is all, and this what gives me happiness.
మరి ఇలాంటివి ఎక్స్‌ప్రెస్ చేస్తున్నప్పుడు కొన్ని ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి కదా! ఓహో! ఈయన దగ్గరికెళ్ళి బాబు నాకు ఈ కష్టం అంటే పడిపోతాడు అన్నది కూడా వచ్చి అది ఒక రాంగ్ వేలో వెళ్ళిపోవచ్చు.
వచ్చింది వెళ్తాయి వెళ్తాయండి, అది ఏం చేస్తాం.
హ్మ్. హ్మ్.
See that that also happens.
హ్మ్.
దానివల్ల కొంతమంది జెన్యున్ వాళ్ళు ఎఫెక్ట్ అవుతారు రివర్స్లో, నమ్మకం పోతుంది, డౌట్ లేదు.
ఓకే.
మోసం జరిగింది చాలాసార్లు, మోసపోయాను, okay, but that is my problem మోసపోవడం అనేది.
హ్మ్.
బట్ ఇప్పుడు ఏంటంటే డెఫినెట్గా ఇప్పుడు అనలైజ్ చేసి నిజమా కాదనేది ఎంక్వైరీ చేసి నేను చేస్తాను, what ever I'm doing. అంతకుముందు ఇచ్చేసేవాడిని, ఇప్పుడు ఎందుకు కరెక్టా కాదా, ఈ వాల్యూ, ఈ డబ్బు వాల్యూ అతనికి కరెక్టా కాదా అనేది ఆలోచించి చేస్తున్నాను.
ఓకే. ఓకే. సో, Jagapathi Babu గారు డౌన్‌ఫాల్ అవ్వడానికి మేజర్ కారణాలు ఇవే. అంటే ఏది ఫినాన్షియల్‌గా.
ఫైనాన్షియల్గా ఎస్ అండి, అంటే ఇంట్రెస్ట్లో ఇల్లు అండి.
హ్మ్.
I would say నేను కట్టిన ఇల్లు, నేను చే నేను చేసిన మేజర్ తప్పు ఏంటంటే ఇల్లు ఆపేసి ఉండాలి.
హ్మ్.
స్టార్ట్ చేసిన సిక్స్ మంత్స్కి నా డౌన్ఫాల్ స్టార్ట్ అయింది కెరియర్లో.
ఓకే. ఓకే.
సో అప్పుడే మా రెమ్యునరేషన్స్ పడిపోయి సినిమాలు ఫ్లాప్లు అయిపోయి ఇవన్నీ జరిగినాయి.
హుహు.
సో ఫ్యామిలీని డిసప్పాయింట్ చేయకూడదు, వాళ్ళకి తెలియకూడదు నా ప్రాబ్లము అనేది, అది అది పర్సనల్గా సెంటిమెంటల్గా తీసేసుకుని విపరీతంగా అప్పులు చేసేసి ఇల్లు కట్టేశారు.
Okay. Okay okay.
And naturally ఇంట్రెస్ట్లు మీకు తెలుసు ఎట్లా పెరుగుతాయి. అది పదిహేను ఇరవై ఏళ్ళు ఇంట్రెస్ట్ కట్టాను.
బా
అండ్ న్యాచురల్లీ చాలా డబ్బు వెళ్ళిపోతుంది కదా. So I would say that is the major loss.
ఎప్పుడు ఆ పెయిన్ మీరు ఇంట్లో చూపించేవాళ్ళు కదా, మరి తెలిసే ఏదో ఏదో క్షణంలో పసిగట్టాలి కదా ఇంట్లో వాళ్ళు.
పసిగట్టడానికి మనం ఎక్స్ప్రెస్ ఎంతో కొంత ఇప్పుడు బయటపడి మనం ఇప్పుడు వాళ్ళకి అంటే అసలు వాళ్ళ పైసలు లేని సిచ్యువేషన్ తీసుకెళ్ళి వాళ్ళని ఇబ్బంది పెట్టి లేదా ఫ్రస్ట్రేషన్లో వాళ్ళ మీద అరిసి రకరకాల అట్లాంటివి చేస్తే ప్రాబ్లం వస్తుంది. కానీ so వాళ్ళు ఏమనుకుంటారు, ఏదో ఒకటి చేస్తాడులే, ఏదో ఒకటి పడుతున్నాడు పడని బయట పడతామని హోపే ఉంటుంది వాళ్ళకి.
Okay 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 okay.
అలా అలాంటి నా ఫ్యామిలీ అటువంటిది. ఇంకో ఫ్యామిలీ అయితే ఛాన్స్ ఉండేది కదా, ఇంకోళ్ళు అయితే గ్యారంటీగా రాసి రంపాన్ని పెట్టి ఇక మామూలుగా ఉండేది కదా situation.
అవును.
I got away. That's why I said I'm very lucky.
Okay.
So I better be happy.
Frankly టిఎన్ఆర్లో Jagapathi Babu గారు పంచుకున్న కొన్ని విషయాలు మాత్రమేనండి ఇవి. అండ్ పూర్తి ఇంటర్వ్యూలో ఆయన ఎన్నో విలువైన విషయాలు మనతో పంచుకున్నారు. అండ్ ఆ పూర్తి ఇంటర్వ్యూ కోసం మీరు టిఎన్ఆర్ వన్ త్రీ ఫైవ్ అని యూట్యూబ్లో సెర్చ్ చేయండి, తప్పకుండా మీరు ఎంజాయ్ చేస్తారు.
ఒక న్యూ వెబ్ సిరీస్ వచ్చింది, డార్లింగ్ మహాలక్ష్మి అని.
అది వ్యూ యాప్లో రిలీజ్ అయింది రీసెంట్గా. Please do watch it.
Mahalakshmi నివాళు కళ్ళు కన్నె ఒళ్ళు తిప్పకే, నన్నే చంపకే. నీ పాద పదములందు నా గుండె పరుచుకుంది నీ అడుగుకై మట్టినే ముట్టనా.
నీకు ఇంతకు ముందేమన్నా అఫైర్స్ ఉన్నాయా?
ఎన్నెన్ని జన్మలైన నీ తోడుగానే ఉంట, నీ
I mean love story.
ఉన్నాయి, ఒకటి కాదు మూడు.
వంటులే వంటలేనులే.